స్టార్ట్ అయిందండి. ఏంటన్నా ఈరోజు స్పెషల్? సో కలెక్షన్ చూపించే ముందు నాకు ఎందుకు మళ్ళీ ఒకసారి మన వాళ్ళని షేర్ చేయాలనిపిస్తుందండి. సో హ్యాపీగా అసలు అంటే థర్డ్ ఫ్లోర్ గురించి ఫస్ట్ భయపడ్డాం, ఎలా పైకి వస్తారా వస్తారా లేదా, ఫ్లోటింగ్ ఉంటుందా లేదా అని చెప్పేసి. థర్డ్ ఫ్లోర్ కూడా హ్యాపీగా వచ్చి కస్టమర్లు అయితే బై చేసుకుంటున్నారండి. సో ముఖ్యంగా దట్టు పెద్దవారు కూడా హ్యాపీగా వచ్చి అయితే బై చేసుకుంటున్నారనమాట. సో ఇప్పుడు కలెక్షన్ ఇటువైపు కూడా రావచ్చు, అండ్ ఇటువైపే కాకుండా ఇటువైపు నుంచి కూడా అయితే రావచ్చు అనమాట. ఓకేనా?
ఇది వన్ మీటర్ బ్లౌజ్ వస్తుందిరా. ఇది
వన్ మీటర్ బ్లౌజ్ ఇటువైపుదంతా కూడా. ఓకే.
ఫ్రెష్ ఐటమ్ అమ్మా. నాలుగు చీరలు ఓపెన్ చేస్తా.
షూర్ అన్నా.
ఇంకా కావాలంటే వీడియో కాల్ ప్రమోట్లో రంగులు చూపిస్తా.
Seventy two A and B, Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna sarees. Number of videos అయితే మనమైతే షేర్ చేసామండి. మంచి డిజిటల్ ప్యాటర్ను అండ్ మనకి వచ్చరికి ద్రాక్ష అంటే ఆనియన్ పీచ్ కలర్ అనమాట. సో పళ్ళు అండ్ శారీ అంతా కూడా మీరైతే చూడొచ్చు. మొత్తం అంతా ఓపెన్ పిక్, ఫ్రెష్ అని ముందే అన్న చెప్పారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్లో అయితే ఉంది. సో లైట్ వెయిట్ అయితే అర్థమవుతుందండి. సో ఫుల్ స్టాక్ అండి. ఏ స్టే అంటే ఏ ఫ్లోర్లో అయినా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ కానీ, సెకండ్ ఫ్లోర్ కానీ, థర్డ్ ఫ్లోర్ కానీ
అంటే ఫుల్ స్టాకే కానీ కస్టమర్లు ఉంటారా?
కస్టమర్లు కూడా. అండ్ కస్టమర్లు ఉంటున్నారు కాబట్టి రోజు రోజుకి రోజు రోజుకి డిజైన్స్ స్టాక్ అయితే పెరిగిపోతుందన్నమాట. సో వీడియో కాల్స్ కూడా ఆన్లైన్ చూడటానికి కూడా చాలా మంది అయితే ఉన్నారు. సో మనకి ఏ బ్లాక్లో నుంచి రావచ్చు, బి బ్లాక్లో నుంచి కూడా వచ్చేవాళ్ళు ఎంటర్ అవ్వచ్చు అనమాట. కానీ ఎక్కువ మోస్ట్ ఆఫ్ ఏ బ్లాక్లో నుంచి అయితే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే అన్న మొత్తం అంతా కూడా రెండు వైపుల షాప్ కలిపి తీసేసుకున్నారు. పైన అయితే మాత్రం థర్డ్ ఫ్లోర్కి సంబంధించి. సో హ్యాపీ ఇప్పుడు ఇంకా కింద కన్నా కూడా పైన హ్యాపీగా కూర్చొని రిలాక్స్గా ఫ్యామిలీ అంతా షాపింగ్ అయితే చేసుకుంటున్నారు. ఫస్ట్ రోజే మనం ఇది చూసినప్పుడే అనుకున్నాము అలానే హ్యాపీగా కూర్చొని చూసుకోవచ్చు అని చెప్పేసి. సో బ్యూటిఫుల్ అన్న, బాగున్నాయి సారీస్.
ఐటమ్ సూపర్ ఐటమ్ అమ్మా ఇది.
ఫ్యాన్సీ కలెక్షన్, మంచి ఫ్యాన్సీ కలెక్షన్ అన్న. మనం ఒక వీడియో లక్ష కోసం చాలా ఎదురు చూసాం కదా, అదే మీకు అదే చెప్తాం.
లక్ష నలభై ఎంత దాటిందమ్మా
లక్ష యాభైకి దిగి లక్ష వరకు ఎంత ఎదురు చూసాం, పైన యాభై వేలు స్పీడ్గా వచ్చినాయి.
అది. ఎందుకంటే నేను డైలీ చూస్తూ ఉంటాను, కాకపోతే ఆ వీడియో లాగాలంటే నాకు గంట పడుతుంది.
అదేలేండి అదేలేండి,
మరి ఎన్ని వీడియోలు బ్యాక్ వెళ్ళింది అది, ఎన్ని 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 వీడియోలు బ్యాక్ వెళ్ళినా సరే, త్రీ మంత్స్ బ్యాక్ వెళ్ళినా సరే దానికోసం నేను డైలీ చూస్తున్నా అసలు ఎలా ఎలా అవుతుంది ఎలా అవుతుంది సాధ్యమని.
అవును. అయినా కూడా స్టిల్ కంటిన్యూ.
మరి మూడు నెలల వీడియో కూడా ఈ రోజు కూడా కస్టమర్ చూస్తున్నారంటే మన రేటు కానీ మన క్వాలిటీ కానీ మన మాట కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది.
అవునవును.
ఊహించలేని మలుపది.
అవునన్నా అవును. వన్ ల్యాక్ నేను తర్వాత ఏమైనా రీచ్ అనేది స్లో ఉంటుందేమో అనుకుంటే పైన ఫిఫ్టీ వెరీ స్పీడ్గా ఉందండి. మంచి యాష్ అండ్ గ్రే కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో sari. Very fancy, very fancy digital design and light weight, చాలా బాగున్నాయి కలర్స్ అండ్ డిజైన్స్ అయితే మాత్రం.
ఇవేం కాదు, ఇంకా డిజైన్ చాలా ఉన్నాయి ఇప్పుడు. స్టాక్ అయితే నాకు తెలిసి వంద చీర వచ్చింది ఇది. నెక్స్ట్ ఇంకో ఐటమ్ కూడా చూపిస్తాను నేను.
ఓకేనా. Cut saris, full saris, cotton saris అన్ని రకాలండి. Kerala cotton and georgettes and chiffons, అలానే మనకి bandhani designs, checks lines, kalamkaris, all type of saris మనకైతే శ్రీకృష్ణ సారీస్లో అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
బ్లౌజ్ వన్ వన్ మీటర్ వస్తుందమ్మా.
ఓకే, మంచి సపోటా పీచ్ కలరు
దీనికి సంబంధించిన ఇంకా కలర్స్ చాలా ఉంటాయి.
బ్లౌజు.
ఎందుకంటే వీడియో ఎక్కువ లెంత్ అయింది కాబట్టి మనం ఇంకా రెండు రకాలు చూపించాలి కాబట్టి మనం చూపిస్తున్నాం.
ఓకేనా.
ఇది ఒక్కటి ఓపెన్ చేస్తాను.
ఓపెన్ చేయండి అన్న. అన్నీ కూడా ఫ్రెష్లు, ఫ్రెష్ మెజర్మెంట్స్ అనమాట.
యాక్చువల్గా చీరలేదు అనుకుంటా, రెండు మీటర్లు అనుకున్నా, అంత లైట్ మీటర్ ఆరు మీటర్ పైన ఉంది.
లైట్ వెయిట్గా ఉంది కాబట్టి మనకి ఆ ఫీలు, కానీ మనకి సారీస్ మాత్రం పెద్ద పెద్ద సారీస్ అండి. ఓకే.
దీని ఒకటి బ్లౌజ్ రావాలి, అది కొంచెం పర్చేజ్ చేసుకోవచ్చు. అయితే ఏదైనా క్లారిటీగా చెప్తాను, ఎందుకు క్లారిటీ చెప్తే క్లారిటీగా ఇస్తాను ఏమైనా సరే. దీనికి సంబంధించింది కూడా ఐటము మొత్తం చెప్పాలన్నా వర్ణం కాదు అసలు ఇది. అసలు ఏ ఐటమ్ వస్తుందో ఇంకా మేడం అడిగారు ఏమి ఇస్తున్నా అని నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఐటమ్ రావటం పోవటం అలాగే జరుగుతుంది మనకి.
స్పీడ్గా జరిగిపోతుంది.
ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఇచ్చేసి కస్టమర్ ఎక్కువ వస్తుంటే మన హ్యాపీనెస్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎవరికైనా చెప్తున్నాం, ఇంటికి పది మంది వస్తుంటే సంతోషంగా ఉంటుంది. సంవత్సరం మొత్తం ఇంటికి ఒకసారి వస్తుంటే అది సంతోషం అనిపించదు మనకి.
అవును, సంతోషంగా ఉంటుంది.
కంటిన్యూ వస్తుంటేనే సంతోషం అనిపిస్తుంది. ఆ కంటిన్యూ కోసమే రేట్ బడ్జెట్ డౌన్ చేసేది శ్రీకృష్ణ నేను.
శ్రీకృష్ణ.
ఓకేనా? ఈ అన్నిట్లో గల దీని పేరు తెలుసమ్మా నీకు?
లేదన్నా, ఇంకా మనమైతే శారీస్ ఏంటని తెలుసుకోవాలి. మీరు చూపిస్తున్నారు,
అసలు లేదు మీకు.
<laughs> ఇప్పుడు చెప్తారుగా. సో గ్రీన్ అండ్ మనకి వస్తే క్రీమ్ కలరు, అన్నీ కూడా ఫ్యాన్సీ శారీసు, చాలా బాగున్నాయి డిజిటల్ డిజైన్స్.
ఓకేనా? ఈ సెక్షన్ ఇది. ఇంకా కావాలంటే కింద బేలు ఉంటే బేల్లో కూడా వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను.
ఏంటి ప్రైస్ ఎంతో, ఎంత రేటు పడుతుంది
పేరు చెప్పాలి ముందు మీకు ఐడియా ఉందా లేదు పేరు ఇది?
మరి? రేటు చెప్పాలి, చీరలు ఏంది, ఎన్ని తీసుకోవాలి?
Minimum five saris.
Minimum five. ఓకేనా?
మ్యాట్రీ ఆర్గంజీ ఇది.
బ్యాటరీ ఆరు గంజా, మ్యాట్రీ గంజా.
మ్యాట్రీ ఆర్గంజా అంటే మీకు లే బుట్టలా లేసి ఉండదు, ఫ్రీగా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇవ్వండి,
ఓకే ఓకే ఫ్లెక్సీగా ఉంటుందన్నమాట.
అది మ్యాట్రీ ఆరుగంజ.
ఆరుగంజ.
ఇదే శారీ ఫుల్ కావాలంటే అది ఫుల్ ఇది కదా, బాక్స్ ప్యాకింగ్ ఫోటో అన్నీ కావాలి అంటే కనుక మూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మ. నేను ఏం తెచ్చినా మీకు తెలుసు, క్వాలిటీ ఏవే చేస్తా, కానీ పక్కా రేట్ డౌన్ చేస్తా.
ఓకే.
మూడు వేలు తీసేసేయండి. Five hundred, five hundred item super item.
Okay, five hundred.
Maheshwari వచ్చింది,
ఓకేనా?
Fresh item, చీరా జాకెట్.
Fresh item.
ఓకేనా? వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది ఒక I I fancy వచ్చింది, పక్కా చీర జాకెట్,
పక్కా చీర జాకెటు, బ్లౌజు.
బ్లౌజ్. దీనికి సంబంధించిన చాలా ఉన్నాయి కలర్స్, కానీ ఓన్లీ వీడియో కాలే. Digital
digital, white digital, అలానే మనకి కలంకారీలు, అలానే మనకి మహేశ్వరీలు అన్నీ కూడా ఫ్యాన్సీలు అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
ఈ వీడియోలో ఊరికెలగా ఓన్లీ ఒకటే రేట్ ఇచ్చేస్తున్నారా? ఇంకా హెవీ కావాలా? ఇవన్నీ హెవీ బ్రాండ్ అన్నీ పక్కా లైట్ వెయిట్, అంత ఫంక్షన్ వేరు, full guarantee, rough and tough use చేసుకోవచ్చు.
ఓకేనా?
కలర్ పోతే చాలా ఫ్రీగా ఇస్తాను. పల్లో అది, శారీ ఇది, బ్లౌజ్ ఇది. దీనికి సంబంధించిన కలర్స్ కూడా రకరకాలు ఉంటాయి మన దగ్గర. ఇవే డిజైన్స్ కాదు, మొత్తం మొత్తం డిజైన్స్ ఉంటాయి ఇందులో.
ఓకే.
ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది, మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి.
ఓకేనా?
ఓకేనా? ఇవన్నీ అదే హెవీలు అన్నీ వస్తాయి అన్నీ. ఏదైనా వీడియో కాలే, మీరు క్లీన్ షాట్ తీసినా దగ్గర సరుకు లేదని చెప్పేస్తాను, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు క్లీన్ షాట్ తీస్తే ఇది అగాధం, ఈ అగాధం ఎక్కడెక్కడ సరుకు ఉందో నాకే తెలియదు. వచ్చేవాళ్ళు పలానా ఐటెం కావాలని నాకు ఫోటో సెండ్ చేస్తే, ఇలా ఫోటో వీడియో మన వీడియోలో చూపిస్తే నేను దాన్ని చెప్పగలుగుతాను రేటు విషయం, క్వాలిటీ ఉందా లేదా, అసలు ఐటమ్ ఉందా, అవైలబుల్ ఉందా లేదా అని చెప్తాను. మీరు దయవుంచి ముందైతే మనీ అయితే నాకు వేయద్దు.
ఓకేనా?
మనీ వేస్తే మాత్రం, ఎందుకంటే ఎవరు వేస్తారో మనీ మనకి తెలియదు.
కలెక్షన్ ఉండొచ్చు, మళ్ళీ అయిపోవచ్చు అనమాట.
మనకి నాలుగు ఫోన్లు నాలుగు ఫోన్లు ఫుల్ అయిపోతూనే ఉన్నాయి.
ఓకే, కట్ బార్డర్.
కట్ వర్క్ ఏవి అన్నీ. ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీసే, ఫ్రెష్ ఐటమ్. ఇవి బయట కనుక్కోండి ఎంత ఉంటుందో మీరు ఆలోచించుకోండి. దీనికి సంబంధించిన కలర్స్ చాలా ఉంటాయమ్మా. ఇది ఒక ఐటమ్, ఇది ఒక ఐటమ్, ఇది ఒక ఐటమ్, ఇవన్నీ మోడల్స్ ఇవన్నీ
So shop number seventy two A and B అండి, Guntur Vaishnavi wholesale cloth market and Srikrishna saris. A బ్లాక్లో షాప్ అయితే ఉంటుంది. అలానే మనం బిలోంచి కూడా పైకి రావచ్చు. మూడు స్టేర్లు అయితే ఉంటాయి షాప్ వచ్చేసరికి.
డిజిటల్స్ ఇవి. ఇది డిజిటల్ అమ్మా.
డిజిటల్.
ఇందులో ఈ డిజిటల్లో కూడా చాలా హెవీ వచ్చినాయి ఇంకా బాగా. ఇవి ఫ్రెష్ ఐటమే, ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాను.
ఓకే అన్న.
ఈ ఈ ఐటెంలో మాత్రం తొంభై పర్సెంట్ బ్లౌజ్ వస్తుంది, టెన్ పర్సెంట్ బ్లౌజ్ చెప్పలేం, ఎందుకంటే హెవీ కదా.
ఓకే అన్న.
ఇవన్నీ మూడు వేల ఐదు వందల రూపాయలు, మన ఇచ్చేది కేవలం ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నాం బ్లౌజ్.
ఓకే.
దీని దీంట్లో చాలా కలర్స్ చాలా ఉన్నాయండి.
సో ఎన్ని ఉంటాయనేది మనకి ఏంటంటే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు, అంతేగాని పర్టికులర్గా ప్రతిదీ ప్రైస్ అలా కాకుండా కలెక్షన్ షేర్ చేస్తున్నారండి.
అంగీ పట్టు ఇది పళ్ళు, అసలు శారీ కూడా అంత క్లాస్గా ఉంటుంది.
పళ్ళు.
ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్, ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది మీకు. దీనికి సంబంధించిన కలర్స్ ఉంటాయమ్మా.
సో కట్ శారీస్ అండ్ మనం వంద రూపాయల చీరలు, డెబ్బై రూపాయలు, అలానే నూట యాభై, రెండు వందలవి ఇలా లో ప్రైస్ చాలా వీడియోస్ వాచ్ చేసాము.
ఇంకా పెద్దవాళ్ళకి సంబంధించిన కూడా ఇంకా లేదు జాబ్ బోర్డర్స్ కావాలి కానీ అలా కావాలన్నా కూడా ఇవి కూడా హెవీ వచ్చేసి మన దగ్గర. కింద బార్డర్స్ వస్తాయి, కట్ బార్డర్స్ వస్తాయి, హెవీ డ్యామేజ్ అలాంటివి ఏమి ఉండవు. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకేనా?
సంక్రాంతి క్లియరెన్స్ సేల్గా మీ శ్రీకృష్ణ అన్న ఇస్తున్నాడు, చిరుకు అనుకోండి. ఓకేనా? చూడండి బార్డర్, చెడు బార్డర్ చూడండి.
ఓకే, ఇది మనకి పళ్ళు, పళ్ళుకి టాజిల్స్ అనమాట. ఇది శారీ లుక్ అయితే. సో కేరళ కాటన్ రీస్టాక్ చాలా కలెక్షన్ అయితే ఉంది. ఛాన్స్ ఐటమ్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి.
ఐటమ్ చూడమ్మా ఎలా ఉంది ఐటమ్.
చిన్న కడీ బార్డరు, చిన్న కడీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ గ్రీన్ కలర్ అండ్ మనకి లావెండర్ అండ్ పింక్ షేడ్. ఇది మనకి బ్లౌజ్ ఇదైతే. సో ఒక ఏడెనిమిది రకాలు అయితే షేర్ చేశారు. సో రియల్లీ నైస్.
కానీ మొత్తం ఒకటే రేటు అన్నీ, ఇబ్బంది లేదు.
అన్నీ ఫైవ్ హండ్రెడ్ ఏనన్నా?
అమ్ముకున్న వాళ్ళు మాత్రం హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు చూపించినవన్నీ ఐదు వందలే స్టార్టింగ్ నుంచి.
ఐదు వందలే.
బ్లౌజు. సో పళ్ళు వస్తుంది.
శారీ కట్టినాక మీరే చెప్తారు, కామెంట్ రూపంలో తెలియపరచండి ఎలా ఉందనేది.
ఓకే
సంక్రాంతి క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాను నేను, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నా.
ఓకే అన్న.
లాభం లేకుండా చేయను నేను,
ఫ్యాన్సీ చీరల క్లియరెన్స్ సేల్.
నేను లాభం లాభం లేకుండా చేయట్లేదు, తక్కువ బడ్జెట్ చేస్తాను మీకు. కింద బార్డర్ చూడండి, సిక్స్ లైన్స్ వస్తాయి.
అవును, సీక్వెన్స్ జెరీ లైన్స్ వచ్చినాయి.
ఏదైనా సరే వీడియో కాల్లో లేకపోతే క్లీన్ షాట్స్ పంపిస్తే ఈ ఐటమ్ ఉన్నాయంటే అన్ని రకాలు చూపించగలుగుతాను నేను. అమ్ముకున్న వాళ్ళు మాత్రం సూపర్ అవకాశం ఇస్తున్నా.
ఓకే అన్న.
ఏడు వందలు అమ్ముకోవచ్చు, వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు, పదిహేను వందలు అమ్ముకోవచ్చు, రెండు వేలు అమ్ముకోవచ్చు. అంత ఆశ వద్దు. ఏడు యాభై అమ్ముకోండి. కస్టమర్లు నాకు ఎలా వస్తున్నారు అలా మీకు రావాలని కోరుకుంటుంటా. ఎందుకంటే అందరూ బాగుండాలి, మన అందరూ ఉండాలని కోరుకోవాలి. దీనికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయిరా. ఇవన్నీ ఇవన్నీ అవేరా, ఇవన్నీ రెడ్ బార్డర్స్
ఓకే. సో ఫ్యాన్సీలు ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలెక్షన్ అయితే చాలా ఉందండి.
ఇవన్నీ అవే.
సంక్రాంతికి ఫ్యాన్సీ కలెక్షన్ క్లియరెన్స్ సేల్ అని చెప్పుకోవచ్చు అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో శ్రీకృష్ణ సారీస్ shop number seventy two A and A and B అండి. సో
ముక్కలు చీరలు కావాలన్నా మనకి ఇదిగోమ్మ ఏడు మీటర్లు వస్తుంది పట్టు. ఇది ఈ పట్టు ఏడు మీటర్లు వస్తుంది, పక్కా కుర్చీలోకి వస్తుంది.
ఓకే అన్న.
లాంగ్ ఫ్రాక్ వాడుకో, దేనికైనా వాడుకోవచ్చు. దీనికి కావాలంటే నాకు ఫోన్ చేస్తేనే రేట్ చెప్పగలుగుతా. స్టాక్ తక్కువగా ఉంది, ఏడు మీటర్లు వస్తుంది. ఇంకో ఐటమ్ ఉంది చెప్పరామా, ఇంపోర్టెడ్ శారీ వన్ జాయింట్లో పక్కా కుర్చీలోకి వస్తుంది.
ఏడు మీటర్లు వస్తుంది. వన్ జాయింట్ అన్న, వన్ జాయింట్.
ఇది ముక్కలు చీరే.
ఓకే.
ఇది దీంట్లో సంబంధించి ఐదు ఫైవ్ కలర్స్ వస్తాయి. ఈ ఫైవ్ కలర్స్ మళ్ళీ ఇక్కడ ఉంటాయి. ఎల్లో కానీ, రాణి కలర్ కానీ, ఇది కానీ, బ్లూ కానీ వస్తాయి.
ఆహా.
ఈ ఐటమ్ వచ్చాకల్లా పక్కా కుర్చీలోకి వస్తుంది.
ఐదు colours maroon, Krishna blue, green, yellow and pink, wine. Okay అన్న.
తొమ్మిది మీటర్ల నుంచి పదకొండు మీటర్ల దాకా వస్తాయి.
Nine to eleven.
Hundred percent guarantee ఇస్తున్నా. రేటు మాత్రం చెప్తా వాక్ అయిపోతుంది అంత రేట్. ఏదైనా ఫోన్లోనే వన్ జాయింట్ తొమ్మిది మీటర్లు, పది మీటర్లు, పదకొండు మీటర్లు కూడా వస్తాయి.
సో ఒక జాయింట్ అన్న, ఒక జాయింటా? సో పది పది నుంచి పదకొండు వరకు కూడా వస్తుంది, కానీ వన్ జాయింట్ అయితే ఉంటుంది. ప్రైస్ రివీల్ చేయట్లేదు కానీ
ఇంపోర్టెడ్ ఇంపోర్టెడ్ ఇవన్నీ ఆరు నుంచి ఎనిమిది మీటర్లు వస్తుంది.
ఆరు టు ఎనిమిది. ఇవి కూడా కట్సేనా?
ఇవన్నీ కలిసే rate release చేయను.
కట్సే. ఆరు six to ఎయిట్ రిలీజ్ చేయట్లే మనం.
సరుకు అందుబాటులో ఉంటే నీకు వెళ్తా లేదు లేదు.
బాగున్నాయన్న.
సూపర్ ఐటమ్, పక్కా కుర్చీలోకి వస్తుంది. అసలు ఇంకా ఇది చూడలేదు కానీ మీరు ఈ వీడియో కూడా పరిగెత్తుద్ది.
ఇవి ఇవన్నీ తీసుకోవాలి చెప్పండి. Six to eight
ఇవన్నీ ముక్కలు చల్లేదు పది.
పది. ఓకే, అవైనా పదే, ఇవైనా పదే.
ఇదిగో చూడాలంత బాగున్నాయి చూడు,
ఆహా, పొజిషన్ ప్రింట్స్ డిజైన్స్ వచ్చినాయి, బాగున్నాయి.
క్వాలిటీ ఎలా ఉంది.
చినాను చాలా బాగుందన్న.
దీనికి సంబంధించి మొత్తం ఇయ్యరు అవన్నీ. కేవలం వంద పీస్ ఇవి అయితే వంద పీసులే ఉన్నాయి.
ఇవి కూడా ఇవి కూడా టూ కట్సేనా?
ఈ వంద వంద పీసులే ఉన్నాయి. లోపల చూపించిన వంద పీసులే ఉన్నాయి. అవి బాక్స్ చీరలు చెప్పాం మూడు వేల ఐదు రూపాయలు చీరలు మనం మూడు వేలు మేనేజ్ చేసి ఫైవ్ హండ్రెడ్ ఇస్తామని చెప్పాం కదా, అవి అయితే ఫైవ్ హండ్రెడ్ పీస్ ఉన్నాయి.
అవును. ఫైవ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి.
ఏ ఉన్నా సరే తక్కువే నా దగ్గర సరుకు అందుబాటులో ఉంటే ఈ గత షాప్కి వచ్చి వాళ్ళు క్యాష్ అయి కావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మేడం గారి ఛానల్ జాయిన్ అవ్వండి. ఏమైనా మీరు తప్పైనా మంచిదైనా సరే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ తప్పు మంచి కామెంట్ రూపం తెలియపరచడం వందల్లో చూస్తారు, వేలల్లో చూస్తారు, లక్షల్లో చూస్తారు. మనం మనం ఫోన్ మాట్లాడుకుంటే నీకు నాకు అర్థమవుతుంది, ఈ పక్కన వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి ఎప్పుడైనా ఓపెన్గా చెప్తాను, ఓపెన్గా మాట్లాడతా, రేటు కూడా ఓపెన్గా ఉంటుంది. నేను ఇరవై కొంటాను, యాభై కొంటా, నేను తగ్గిస్తాను, తగ్గించే ఛాన్సే లేదు. నేను ఫిక్స్ రేటు, నా ఐటెం ఫిక్స్, నా మాట ఫిక్స్, నా క్వాలిటీ ఫిక్స్, అన్నీ ఫిక్స్లో ఉంటా. నా కస్టమర్ అలా ఉండాలి కోరుకుంటున్నా. సరికొత్త వీడియోతో మళ్ళా రేపు కలుస్తా.
Thank you so much అన్న.